కోరికుంటే రొనమల్లా కైకలో రే కన్య పిల్ల కోరుకుంటే రొన
మళ్ళా
అమ్మా
అరే కన్ను కొట్టినమ్మ లొల్లి పెట్టకమ్మ
కోరింది ఇచ్చి పుచ్చుకోవ గుంటల కేసమ్మో.
ఏ మళ్ళా.
ఏయ్
ఏట్రా వేస్తావా?
బాగున్నావా బాగున్నావా?
పెద్ద పనుడు బావ వీడితో వేయించుకోలే.
నాకల్లే వాళ్ళకాడ ఉన్న పెద్ద ముట్లు ఉషా
మా బావల దగ్గర ఉన్నాయి. ఏమరు లేవారు, నోరు లేవేటరా?
వాళ్ళకాడ లేదు.
ఇటు ఎవరి దగ్గర ఉందిరోయ్ నోరు?
ఏటుంది వెళ్ళి లేపైతే నోర్లుంటే
బావా ఉందా? ఉంది ఉంది. బా అవి ఎత్తాడు, పైకి ఎత్తాడే.
అమ్మ నీకు ఆందేటి ఇలా చూస్తున్నావా?
ఒరే లైట్ రా, లైట్ కనిపించట్లేదురా. ఒరే సీను, నన్ను ఎందుకు పిలిచావురా?
బాగున్నావా?
ఎలా కనిపిస్తున్నాను రా?
ఆడపిల్ల కనబడుతున్నావు, ఎలా కనబడుతున్నావు? సరేగానే అమ్మాయి, నీ పెళ్ళి అయిందా?
ఏరా నాకా పెళ్ళి అవ్వలేదమ్మా.
పెళ్ళి అవ్వలేదా? అమ్మతోడు
నీ తోడు పోతే పోతావు, అవ్వలేదురా.
పెళ్ళి అవ్వలేదా? అయితే నీ మొగుడు ఉన్నాడా?
ఏయ్ ఏడు చేస్తాడు?
ఏమో.
నాకు పెళ్ళి అవ్వలేదురా.
నీ పెళ్ళి అవ్వలేదు, నీ మొగుడు లేడు, అయితే నీ పిల్లలు ఎంతమంది?
అవ్వలేదు. నీ మీదొట్టు. ఒరేయ్ వేసారాసిన వాడే పలు రాలిపోతే ముసలముండా కొడక.
ఏమి ముసలి మొండ, చిన్న మొండ.
ఏ
ఈ మొండ అటు నుండి ఒక సీటు, ఇటు నుండి ఒక సీటు మొండకి.
ఓరాయ్
ఈ మొండది అంత అవకాశం వాళ్ళు ఉన్నాం.
ఒరా కొత్తల్లా కొడక, మొగుడు లేకుండా పిల్లలు ఉండర్రా?
ఏటే ఏ జుమిరి ఏటన్నా కొత్త మొగుడికి పిల్లకాడు సాగుందమ్మా, వంటకి ఏడు తెలీదు.
మొగుడు లేకుండా పిల్లలు ఉంటారా? నాకు ఒరే నేను చిన్నపిల్ల, నాకు అవన్నీ ఎలా తెలిస్తే?
అవును, నువ్వు లోలు పిల్ల, నువ్వు ఏడు తెలీదు.
ఏం బాబా తె తెలుసా?
ఏటి నువ్వు ఎరిగావు, ఏటి ఎరగలే నువ్వు. మొగుడు లేకుండా పిల్ల పట్టొచ్చు.
ఎలాగమ్మా
అమ్మాయి, ఈ ఊర్లో నెల రోజులు ఉండిపో, గుత్తు గుత్తులు కాసేస్తారు.
ఈ ఊర్లో ఎందుకురా?
మాకు వచ్చే దెబ్బకు ఆరు నెలలు కౌరు.
అచ్చా అచ్చా, ఎంత సీన్ లేదమ్మా ఈ ఊర్లో.
మేము ఆటేసుకుని వస్తాం, నేను తీసుకెళ్తా.
ఒరే ఈ ఊర్లో అంత సీన్ లేదు.
ఉంది ఉంది.
ఏది ఎక్కడుందమ్మా? ఇటుందా? ఇటుందా
దగ్గరికి వెళ్ళి చూడు, అవుతారు ఎంత ఉందో.
బావా? ఉందా? ఎంత సీన్ ఉంది? గొప్ప గట్టిగా వేసేస్తావు నువ్వు.
మరి ఏస్తే ఎలగలగ ఈ మధ్యన గట్టి స్టడీగా ఉన్నాడు.
మా బావ ఎంత స్పీడ్ అనుకున్నావు, ఛాన్స్ ఇస్తే వేస్తాడు కదా.
బిజ్జి డౌన్లో ఇప్పుడే వచ్చాడు.
చెత్త యాదవా.
అమ్మాయి, మీ అప్పకి మధ్య మూట ఇచ్చాను, రెండు సైడ్ మూటలు ఉన్నాయి, కావాలా?
ఏరా ఇచ్చావు ఉన్నాయేటి? సీను సీను
అలాగా మీద సిగురు పట్టుకోకు, అసలు నేను ఉండలేను. అలా అబ్బా నువ్వు అలా పట్టుకుంది నాకు ఎంత ఆనందంగా ఉందో.
సీను సీను చెత్త యాదవా, ఏట్రా చేశాను నీకు?
అబ్బా చివరి కాదు, మొదలు పట్టుకో.
ఎలాగా సీను కేకలేసేస్తుంది వెనకతల నాయరాలమ్మ.
ఉండలేం కదా, ఒకరు ఒకరు చేయనివ్వదు, ఇవి చేయదు, చంపేస్తుంది మధ్యనే.
సీను
అయితే ఇచ్చేలా?
సీను నువ్వు అలాంటిది ఎలాంటిది ఇవ్వకూడదు.
ఓకే సరే, కాసుకుంటారా?
మా అక్క గేటు ఇచ్చావు అదే ఇవ్వాలి. నేను దానికోటి నా కూడా ఇస్తావేటి?
మీ అప్పకు మధ్య మూట ఇస్తే నీకు మధ్య మూట కదా, కాసుకుని.
అదే ఇవ్వాలి.
గొంతులకడి గొంతులకడి గుమ్మ గుమ్మ మనసే పోయితాను
బావా ఆగురా,
గుంతలకడ గుంతలకడ గుంటావో గుంట లంగా జారిపోయింది.
తర్వాత రేటు అతను చేసినప్పుడు నేను అని తర్వాత మర్చిపోతాం మళ్ళీ. అవు వచ్చావా కంగారు? అదే చేస్తాను ఇక్కడ. ఏడు చేసాడా? అలా అలా చూపించకూడదు, తప్పు. అరే మాదంతా ఫుల్ అమ్మా.
నాయుడు వీళ్ళకి లూజు పరిగెత్తదు.
నాయుడు గారు
నాయుడు గారు వీళ్ళకి లూజు పరిగెత్తు, అంతా టైట్గా ఉండాలి.
ఏంటది లంగా?
లంగలు బిగించి కట్టమా?
అసలు మీరు భోజనం చేశారా?
ఏమైనా వెళ్ళి ఎడతావేటి ఏంటి?
మీరు కుర్రాలేనా అసలు? కుర్రాలేనా?
ఈవిడ ఇక్కడ పెద్ద పెనం పెట్టింది వెంట తినేద్దరు.
చెవటెక్కిపోతుందా? అసలు మీరు కుర్రాలేనా?
అచ్చా.